4 రోజులు 5 రోజులుగా ఒక్కొక్క రైస్ మిల్ దగ్గర 15-20 లారీలు ఇలా వేచి ఉన్నాయి. తర్వాత రెండవది, అక్కడ అయితే దాదాపుగా కొనుగోలు కేంద్రాల దగ్గరనే 2.5 కిలోలు ఎక్కువ తీసుకుంటా ఉన్నారు. ఖాళీ బస్తాతో కాకుండా అదనంగా తరుగు తీసుకుంటున్నారు. వీడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా దొడ్డు ధాన్యం గురించి దించుకోవాలంటే తరుగు అడుగుతా ఉన్నారు. తరుగు లేకుండా దొడ్డు ధాన్యాన్ని దించుకోవడం లేదు. ఈ అంశాన్ని కలెక్టర్ గారి దృష్టి కూడా మేము తీసుకుపోయాం. అదే సమయంలో ఈ రోజు కొనుగోలు కేంద్రాల దగ్గర దొడ్డు ధాన్యాన్ని ఇవాళ భర్తీ చేయమంటే మేము భర్తీ చేయము, రైస్ మిల్లర్స్ మమ్మల్ని 4 రోజులు 5 రోజులు ఉంచుతున్నారు అని చెప్పేసి అది చెప్పి అక్కడ దొడ్డు ధాన్యాన్ని పంపట్లేదు. అందుకని ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రైతు సంఘం తరఫున. రైతాంగం ఇప్పటికే ప్రకృతి తాండవిలంతో, ప్రకృతి ఇవాళ అకాల వర్షాలతోని నిండా మునిగి దుఃఖంతో ఉన్న రైతాంగానికి రైస్ మిల్ యజమానులు పెట్టే బాధల్ని ఈరోజు ఇంత అంత కాదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అయ్యా, రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్తున్నారు, మరి మరో పక్కకు రైస్ మిల్ యజమానుల వైపే మీరు వంత పాడుతున్నారు. రైస్ మిల్ యజమానులకే మీరు ఈరోజు సపోర్ట్ చేస్తా ఉన్నారు అధికారులు అని చెప్పేసి నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట, nizamabad జిల్లాలో 320 కోట్ల రూపాయల బియ్యాన్ని అమ్ముకొని సీఎంఆర్కు జమ చేయకుండా ఉన్న రైస్ మిల్ మీద, ఒక్క రైస్ మిల్ మీద కూడా ఈరోజు కేసులు లేవు, రికవరీ లేదు అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, డిఎస్ఓ గారు ఎక్కడ తరుగు తీసుకోవడం లేదు అని చెప్పేసి తెగే చెప్తున్నాడు. లేదు సార్, మేము చూపిస్తామని చెప్పేసి గౌరవనీయ కలెక్టర్ గారు 20% తేమ ఉన్నా తీసుకోమని ఆ 2 రోజులు ముందు చెప్పి మాట్లాడితే లేదు లేదు సార్ చెప్పలేదంటాడు. మేము పేపర్ కటింగ్ చూపిస్తాం సార్ ఏం చెప్పేసి అంటే అవునవును అని మళ్ళీ అంటే రైస్ మిల్ యజమానులకు వంత పాడడం డిఎస్ఓ గారికి తగదని, ఈ రోజు రైస్ మిల్లర్స్ని ఇలా చర్య తీసుకోవాలని, సతాయిస్తున్న వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎవరెవరైతే దించుకోమంటున్నారో వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకొని దొడ్డు ధాన్యాన్ని కూడా దించుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే మేము వచ్చేటప్పుడు చూసినాం, ఇక్కడ దాదాపు 4-5 లారీలు రోడ్డు మీద ఉన్నాయి. 4 రోజులైంది మేము వచ్చి, ఇప్పటికీ దించుకుంటలేరు. ఏమన్నంటే మేము ఫోన్ చేసినప్పుడే మీరు రండి, అప్పటిదాకా దించుకోమని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసినటువంటి మక్కలు ఏవైతున్నాయో అవి వేల సంచులలో ఇప్పటికీ రోడ్ల మీద సంచులు నింపి పెట్టిండ్రు. లారీలు వస్తలేవు, వాటిని తీసుకుపోయే నాదులు లేడు. ఒకవేళ అధికారులకు చెప్తే పట్టించుకున్న నాదుడు లేడు. ఇప్పటికైనా మొక్కజొన్నల్ని కూడా వెంటనే అక్కడి నుంచి లిఫ్ట్ చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి అఖిల భారత ఐక్య రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.